మహమ్మద్ ఘోరీ ఈ దేశానికి వచ్చినప్పుడు మొదటిసారిగా అతను యుద్ధంలో ఓడించినటువంటి వ్యక్తి పృథ్వీరాజ్ చౌహాన్ పుట్టినటువంటి దేశం భారతదేశం. ఈ దేశంలో కాబట్టి పృథ్వీరాజ్ చౌహాన్ దేనికి ప్రతీక అంటే, ఒక పక్కన దేశం యొక్క రక్షణ కోసం, దేశం యొక్క సంస్కృతి సంప్రదాయాల కోసం, మన పూర్వీకులు అందించినటువంటి ఏ ధర్మములో నడవాలో ఆ ధర్మం యొక్క రక్షణ కోసం నిలబడేటువంటి వ్యక్తి ఆ రాజస్థాన్ యొక్క ప్రాంతంలో సరిహద్దు ప్రాంతాల్లో నిలబడి సరిహద్దు లోపల ఉండేటువంటి వాళ్ళు. మన తెలంగాణ సరిహద్దులో లేదు, మధ్యప్రదేశ్ సరిహద్దులో లేదు, మహారాష్ట్ర సరిహద్దులో లేదు. కానీ ఏ సరిహద్దుల గుండా విదేశీయులు ఆక్రమణ చేస్తారో ఆ సరిహద్దులో నిలబడి పౌరుష పరాక్రమాలు చూపించి ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రక్షణ కోసం కొద్ది మంది ఆ సరిహద్దుల వద్ద కాపలా కాసినటువంటి వంశానికి చెందినటువంటి వ్యక్తి పృథ్వీరాజ్ చౌహాన్ పుట్టినటువంటి దేశం భారతదేశం. కానీ దేశం యొక్క దురదృష్టం ఏంటంటే, ఈ దేశంలో మనందరం ఉన్న కులాల వారీగా, భాషల వారీగా, మన వ్యవహారాల వారీగా మనం కొట్లాడుకున్నటువంటి కారణంగా, అనైక్యత కారణంగా మహమ్మద్ ఘోరీని ఒకటిసారి ఓడించినప్పటికీ రెండవసారి అతను పదిహేడు సార్లు ఈ దేశం మీద దండయాత్ర చేస్తున్నప్పుడు ఓడిపోయినటువంటి ఘట్టములో, ఓడిపోయినటువంటి ఒక క్రమములో పృథ్వీరాజ్ చౌహాన్ చనిపోయిన తర్వాత దేశ రక్షణ కోసం నిలబడేటువంటి లక్షలాది మంది వ్యక్తులు, వాళ్ళ కుటుంబాలు ఏవో ధర్మము సంస్కృతి పేరుతో నిలబడ్డాయో, ఏవులు గోవుల ఆధారంగా బంజరు భూముల్ని సస్యశ్యామలం చేశాయో, ఏ కుటుంబాలు వచ్చినటువంటి వ్యక్తులకి అన్నమో రామచంద్ర అంటే అన్నం పెట్టి ఆ విధంగా దాన ధర్మాలు చేశాయో, సమాజంలో నీతి, సత్ప్రవర్తన, సత్యము, ధర్మము, దయ అంటే వాటికి ఒక ప్రతీకగా నిలిచినటువంటి కుటుంబాలు ఉన్నాయో, అటువంటి కుటుంబాలన్నీ రాజస్థాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. ఒకళ్ళు ఉంటే ఏమయ్యేది? అనైక్యత కారణంగా, మిగతా వాళ్ళు సహకరించినటువంటి కారణంగా, ఆయుధాలు సరైనటువంటి అందనిటువంటి కారణంగా, విదేశీ ముష్కరుల యొక్క దాడికి తట్టుకోలేక వాళ్ళ యొక్క మత మార్పులకు లోనై అందరూ ముస్లింలు అవుతున్నటువంటి సమయంలో ధర్మాన్ని మతాన్ని సంరక్షించుకున్నటువంటి సందర్భంలో సంచార జాతులుగా భారతదేశమంతటా విస్తరించినటువంటి జాతి బంజారా జాతి ఈ దేశం. ఒక చోట లంబాడీలు అంటారు, ఒక చోట బంజారాలు అంటారు, ఒక చోట బంజారాలు అంటారు. కాబట్టి పేర్లు ఏవైనా కొండలు కోనలు అడవులు తిరుగుతూ, కేవలం వాళ్ళు తిరగడం మాత్రమే కాదు, కుటుంబాలతో సహా అట్లాగే పశువుల్ని ప్రేమించాలని చెప్పేసి బోధించేటువంటి తత్వం ఉందో అట్లాంటి గోవుల్ని ఆవుల్ని వెంట పెట్టుకొని ఎక్కడెక్కడైతే నివసించారో ఉన్నటువంటి కొద్ది సమయంలో సైతం ఆ యొక్క బీడు భూముల్ని, బంజరు భూముల్ని సస్యశ్యామలం చెప్పి స్థానికంగా ఉండేటువంటి ప్రజలకు అప్పగించి మళ్ళీ సంచార జాతులుగా కొనసాగుతూ ఆ విధంగా దేశమంతా తిరుగుతున్నటువంటి సందర్భంలో ఈ దేశంలో మళ్ళీ ఐక్యత నిర్మాణం కోసం, సంస్కృతి సంప్రదాయాల్ని వెలుగొందించడం కోసం పుట్టినటువంటి ఒక లోకోత్తరమైనటువంటి ఉద్ధారకుడు సంత్ సేవాలాల్ ఈ దేశంలో జన్మించారు రాయలసీమలో. ఇక్కడ సంత్ సేవాలాల్ అనగానే సహజంగానే మనకేమవుతుందంటే వాళ్ళ సమాజంలో కులము పేరుతో మనం చూస్తుంటాం. ఇవాళ నేను మాట్లాడుతున్నానంటే ఈయన యొక్క కులం ఏంటి అని ప్రశ్నిస్తుంటాం. ఎవరైనా ఒలింపిక్స్లో ఎవరైనా స్వర్ణ పతకం పొందారనుకోండి, ఈమెది ఏ కులం, మా కులమేమైనా అని ఆలోచిస్తుంటాం. ఏదైనా వ్యక్తి సమాజంలో సరిహద్దులో నిలబడి పోరాటం చేసి అసూలు బాస్తే ఈ సైనికుడు మా కులపోయినా కావచ్చు అంటే ఈ దేశము ధర్మము గురించి మాట్లాడేటువంటి ఏ వ్యక్తి అయినా కులము యొక్క అద్దాలతో పక్కన పెట్టి అతను ఈ దేశంలో నూట ముప్పై కోట్ల మంది ప్రజల హృదయాలపై నిలబడి ధర్మం కోసం నిలిచినటువంటి ఒక మహా వ్యక్తిగా గుర్తించాలి. అలాంటి వ్యక్తి సంత సేవాలాల్. కాబట్టి సంత సేవాలాల్ ఈ దేశంలో నూట ముప్పై కోట్ల మంది ఆరాధించాలి. ఎందుకంటే దేశంలో ముఘలుల యొక్క పరిపాలనా సమయం తర్వాత ఈ దేశానికి ఆంగ్లేయులు వచ్చినప్పుడు ఆంగ్లేయులు ఈ దేశంలో సుమారుగా కోట్లాది మంది పశువులను, ఆవులను వధించి ప్రపంచంలో సుమారుగా నలభై నుంచి యాభై ఆరు దేశాల్లో ఎక్కడెక్కడ ఆంగ్లేయులు ఉన్నారో అలాంటి ఆంగ్లేయులు ఉన్నటువంటి చోట అక్కడ ఉన్నటువంటి పోలీసులకి, అక్కడ ఉన్నటువంటి అధికారులకి మన యొక్క గోమాంసాన్ని దిగుమతి ఎగుమతి చేస్తున్నటువంటి సందర్భంలో ఊరూరా లక్షలాది గోవుల్ని వెంట పెట్టుకొని గోవుల్ని రక్షించుకుంటూ గో రక్షకుడిగా, గో పాలకుడిగా, గో పోషకుడిగా నిలిచినటువంటి మహా వ్యక్తి, మహనీయుడు సంత్ సేవాలాల్ పుట్టినటువంటి దేశం భారతదేశం. కాబట్టి సంత్ సేవాలాల్ ఈ రోజున దేశంలో కోట్లాది మంది ప్రజల యొక్క ఆరాధనీయుడై జీవిస్తున్నప్పుడు ఇక్కడ సంత్ సేవాలాల్ ఎవరితను అంటే తను ఒక అవతార పురుషుడు. నేను ఎందుకు అవతార పురుషుడు అంటున్నానంటే మనం కృష్ణుడు, రాముడు ఇలాంటి వ్యక్తులను మనం చూసాం, అవతార పురుషులు అంటుంటాం.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి కులములో, ప్రతి వర్గములో యాదృచ్ఛికంగా ఆ కులములో పుట్టినప్పటికీ ఆ కులము ఆధారంగా ఆ కులములో ఉండేటువంటి వ్యక్తులకి ధర్మము, న్యాయము, సత్యము, పవిత్రత గురించి చెప్తూ ఆ వంశంలో జన్మించినటువంటి యువకులకి కుటుంబాలని సరైనటువంటి దిశలో నిర్మాణం చేసేటువంటి సంఘ సంస్కర్తలు సమాజంలో, సాధు పురుషులు సమాజంలో, సాధు సంతులు సమాజంలో జన్మించారు. ఆ జన్మించిన పరంపరలో ఒక మహా వ్యక్తి సంత్ సేవాలాల్. ఇక్కడ సంత్ సేవాలాల్ అనంతపురం గుత్తిలో జన్మించారని చెప్తారు. అయినప్పటికీ దేశంలో మహారాష్ట్ర, అలాగే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అలాగే మన దక్షిణ ప్రాంతం అంతా వారు తిరిగినప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఒక బంజారా జాతిని ఎందుకు ఎంపిక చేసుకున్నాడు అంటే అతను చెప్పినటువంటి విషయం కేవలం బంజారా జాతి ప్రజలే అను-, అనుసరించాలా? అది కాదు. లక్షలాది మంది, కోట్లాది మంది ఏ ధర్మం కోసం నిలబడేటువంటి వ్యక్తులు ఉన్నారో, చీలిపోయారో, అనేకతతో విడిపోయారో, ధర్మము తప్పి దిశ తప్పి ఎవరైతే వెళ్ళిపోతున్నారో, ఎవరైతే రకరకాలైనటువంటి వ్యసనాలతో సత్యమును తప్పి అలాగే ధర్మాన్ని తప్పి వెళుతున్నారో అట్లాంటి వాళ్ళందరినీ సరైనటువంటి ధర్మము యొక్క పంథాలు నడిపించడం కోసం కృషి చేశారు సంత సేవ. కాబట్టి వారు ఈ దేశంలో పుట్టిన తర్వాత సహజంగానే పుట్టగానే అతనికి దైవభక్తి ఎక్కువ. కాబట్టి చెన్నకేశ్వరి చెన్నకేశ్వరికి దేవాలయంలో అభిషేకం చేశాడు ఆయన. ఆ చేసినప్పుడు పొందినటువంటి అనుభూతితో పార్వతీ పరమేశ్వరుని ఆరాధించాడు. ఆ తర్వాత సప్త మాతృకలైనటువంటి